సోనీని ఇక్కడ నువ్వే కదా కట్టేస్తున్నా నేను.
బర్రిపాలా గోపాలా?
సోమశేఖర్ గారు వచ్చినా ఎడవా నేను సోనీని
ఓ సార్ పేరు ఎత్తిందని తిట్టావు, వీడియో తీస్తున్నా.
నా దగ్గర పెట్టేసుకుంటా.
పాలు కావాలంటావా?
సోమశేఖర్ గారు వచ్చినా సరే సోనీని నేను ఇవ్వను, పెట్టేసుకుంటా.
డైలాగ్ నేను యూట్యూబ్లో పెడతాను, డైలాగ్ కూడా చెప్పు, డైలాగ్ కూడా చెప్పు, ఏదో ఒకటి చెప్పు, నా గురించి ఏదైనా చెప్పు.
ఏం చెప్పాలి? ఏం చెప్పేది? ఏందప్పా చెప్పేది? నేను ముసలోండి కాదు ముసలోండి కాదు అంటే అన్ని ముసలి కళలే ఉన్నాయి నీ దగ్గర. ఏందప్పా చెప్పు చెప్పు అంటావు, ఏం చెప్పాలా?
మేడం,
అమ్మాయికి ఎక్కువ ఆంటీకి తక్కువ ఏందప్పా?
ఒకసారి నా చూడడా, నా ఫేస్లో నీ ఫేస్ పెట్టి చూడు.
లెమన్ టీయా
చూడండి అయ్యా, చూడండి అయ్యా.
మేడం? మీరు టీయా?
నేను ముసలోన్నా?
లేకపోతే ముసలోడు కదా పడుచుకోడా?
ఏ ఎవడోడికి ఏం కావాలి తీసుకో తాగండి. రే కాఫీ టీ తీసుకో తాగరా. రే దొంగ నా కొడక బాలాజీ తాగరా. మరే నా కొడుకు నువ్వు.
ఆ టీ చెప్పు. ఆ టీ చేయాలి అక్కడ ఒకటి కొంచెం షుగర్ తక్కువే. తర్వాత ఒక లెమను,
యూట్యూబ్లో పెడతా సోము సార్ అని. మన టీం హైదరాబాద్లో ఒక టీ తాగిన గుర్తుగా.
ఇంకొకసారి చెప్పావంటే నిద్రలో కూడా లేచి చెప్తాడు ఏం చెప్పావు అన్నాను.
బాను స్వీట్ మెమరీ ఒక టీ స్టాల్ దగ్గర టీ తాగినట్టుగా యూట్యూబ్లో పెడతానా టీ తాగినట్టుగా.
కాసేపే గడిచి ఏం చెప్పారు
ఉచితంగా వచ్చే వీడియో కదా.
ఇతనా ఒక్కసారి చెప్పావంటే అర్ధరాత్రి రేపు నిద్రలో లేచి కూడా చెప్తారు మీరు ఇన్ని చెప్పారని.
ఏదేది
చాయ్లు అయినా
ఏ ఆయన లైవ్ పెట్టాడు.
ఒకసారి చెప్తే
ఇంతవరకు నువ్వే లైవ్ పెట్టాడు. మేడం గారికి, మేడం గారు అంటే ఇష్టం ఉన్నా కదా మేడం గారికి.
ఒకసారి ఇలా ఇలా పట్టుకో మేడం పక్కన నిలబడుకుంటా. మేడం ఇప్పుడు చెప్పాడా?
మరి లేకపోతే ముసలోడు కాదు పడిచోడువా?
మేడం నేను చేసుకోండి పైన ముసలాడుకున్నానా?
ఏ ఏ ఏంటిది ఏంటిది? ముసలోడు కాదు పడిచోడు. పడిచోడు అంటే ఇదిగో ఎవరు వాడు పడిచోడు, వీడు పడిచోడు, వాడు పడిచోడు, నువ్వా?
ఎంత అందంగా ఉన్నావు తెలుసా?
నువ్వు అందంగా ఉన్నావు హైదరాబాద్ పెట్టుకోదు రాజు, నువ్వు
అలాగంటే అక్కడ బిల్డింగ్ పెయింటింగ్ ఆపేస్తారు.
నేను కాదు అందంగా, నువ్వు అందంగా ఉన్నావు అన్నా. అందంగా ఉన్నావు కదా
కాదు, అలాగంటే అక్కడ బిల్డింగ్ పెయింటింగ్ ఆపేస్తారు.
ఈ బాధ ఏదో చూద్దాం.
కాదు, అలాగంటే అందంగా ఉన్నానంటే ఆ బిల్డింగ్లకి పెయింటింగ్ చేయడం ఆపేస్తారు అంటున్నారు.
నా గురించా?
అమ్మా బరిపాలు లేవంటే ఆవు పాలు అంటే తీసుకోనా?
ఓకే చాలే.